Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత పదవ అధ్యాయం పదకొండవ శ్లోకం నేర్చుకుందాం. చతుశ్లోకి భగవద్గీతలో నాలుగవ శ్లోకం ఇది. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ నాలుగుటిని సంస్కృతంలో ఆ చతు అంటే నాలుగు అన్నమాట. అందుకే మనం చతుర్దశి లేకపోతే చవితి, ఈ విధంగా చతుర్థి ఇలా అంటాం. ఈ నాలుగో ఈ నాలుగు శ్లోకాలు సంబంధ, అభిధేయ, ప్రయోజన వీటి మూడి గురించి వివరిస్తున్నాయి. సంబంధం అంటే మనం ఎవరు, భగవంతుడు ఎవరు, మనకి భగవంతుడికి ఉన్న సంబంధం ఏంటి. అభిధేయ అంటే ఏ పద్ధతి పాటిస్తే మనం ఆ భగవంతుడిని చేరుకోవచ్చు, ఆయన చేరుకోవడానికి చేయాల్సిన పద్ధతి ఏంటి. ప్రయోజనం అంటే చేరుకుంటాక మనకి జరిగేది ఏమిటి. సో ఈ విధంగా కలిగే ప్రయోజనం ఏమిటి. ఈ విధంగా ఈ మూడు ఉన్నాయి. సంబంధ ఎనిమిదవ శ్లోకంలో చూసాం, కృష్ణుడే సృష్టికర్త, ఆయనే ఆధ్యాత్మిక భౌతిక జగత్తులని సృష్టించారు. మరి ఆయ మనమెవరం, ఇది తెలుసుకున్న వాళ్ళు ఆయనకి సేవ చేస్తారు, బుధాభావ సమన్విత. మరి ఆయన్ని చేరుకునే మార్గం ఏంటంటే శ్రవణం, కీర్తనం, మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్య తుష్యంతి చ రమంతి చ. మరి ఆయన్ని చేరుకుంటే కలిగే ప్రయోజనం ఏంటి? ఆయన ఈ విధంగా పాటిస్తే, ఈ శ్రవణం కీర్తనం చేస్తే ఆయన మనకి బుద్ధి యోగాన్ని ఇస్తారు. ఆయన్ని ఎలా చేరుకునేలో మనకి ఆ బుద్ధిని ఇస్తారు. అలాగే మన హృదయాల్లో ఉండి మన హృదయంలో ఉన్న అజ్ఞానం అనే చీకటిని జ్ఞానం అనే దీపంతో వెలిగిస్తారన్నమాట. మనం ఎప్పుడైనా గదిలో చీకటిగా ఉందనుకోండి, అప్పుడు మనకి అక్కడ ఏమున్నాయి అనేది అర్థం కాదు. గదిలో మంచం ఎక్కడుంది, బీరువా ఎక్కడుంది, ఇవేం అర్థం కావు. అదే దీపం వెలిగిస్తే వెంటనే అర్థమవుతుంది అనమాట. అదే నేను చిన్నప్పుడు చూశాను. ఇప్పుడంటే బాగా అందరికీ ఛార్జింగ్ లైట్లు ఇవన్నీ ఉన్నాయి. చిన్నప్పుడు పల్లెటూళ్ళలో ఎలక్ట్రిసిటీ ఉండేది కాదు. వెంటనే వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట, అమ్మాయి పొద్దుగు కిందే దీపం పెట్టు అని, బుడ్డి వెలిగి అంటారు అనమాట. బుడ్డి అంటే డాక్టర్లు ఈ బలం మందు కోసం అని టానిక్లు అవి ఇస్తారు కదా, అవన్నీ తాగినాక ఆ మూతకు ఒక బెజ్జం వేసి అందులో ఒక గుడ్డ ముక్కో లేకపోతే ఒత్తో వేసి కిరసనాయిలు పోసి దాన్ని వెలిగించాలన్నమాట. అలా వెలిగించకపోతే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది మన ఇంట్లో నుండి. సో ఆ విధంగా పొద్దుగోగానే వెలిగి ఆ చీకటిగా ఉన్న గదిలో ఆ బుడ్డి వెలిగించగానే ఏమవుతుంది, ఎక్కడ బీరువా ఉంది, ఎక్కడ మంచం ఉంది, ఎక్కడ చైర్ ఉంది, ఎక్కడ చాట ఉంది, ఇవన్నీ కనబడతాయి మనకి. సో అదే భగవంతుడు మన హృదయంలో కూడా జ్ఞానం అనే దీపాన్ని వెలిగిస్తాడనమాట. పరమాత్మలా ఉన్నారు ఆయన. మనం కనుక ఈ విధంగా మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంత పరస్పరం ఎప్పుడు శ్రవణం కీర్తనం జపం చేయటం, భగవంతుడి గురించి వినడం ఇవి చేస్తూ ఉంటే ఆయన బుద్ధియోగాన్ని ఇస్తారు. అలాగే ఆయన హృదయంలో ఉండి ఈ జ్ఞానం అనే దీపాన్ని వెలిగించి అజ్ఞానం నుండి పుట్టిన తమో గుణాన్ని దూరం చేస్తారన్నమాట. ఓకే, ఇప్పుడు మనం దీన్ని నేర్చుకుందాం. తేషామేవానుకంపార్థం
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 మేవానుకంపార్థం
అహం అజ్ఞానజం తమః
అహం అజ్ఞానజం తమః
అహమజ్ఞానజం తమః
అహం అజ్ఞానజం తమః.
అహం అజ్ఞానజం తమః.
అహమజ్ఞానజం తమః.
ఓకే, మొదటి రెండు లైన్లు చదువుదాం. తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః.
తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః.
తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః.
నాశయామ్యాత్మభావస్థో
నాశయామాత్మభావస్థో
నాశయామ్యాత్మభావస్థ
నాశయామ్యాత్మభావస్థో
నాశయామ్య
నాశయామ్యాత్మభావస్థ
నాశయామ్యాత్మభావస్థః
జ్ఞానదీపేన భాస్వత
జ్ఞానదీపేన
జ్ఞానదీపేన భాస్వత
జ్ఞానదీపేన భాస్వత
జ్ఞానదీపేన భాస్వత
జ్ఞానదీపేన భావ
జ్ఞానదీపేన భాస్వత
జ్ఞానదీపేన భాస్వత
భాస్వత
జ్ఞానదీపేన భాస్వత
జ్ఞాన
దీపేన భాస్వత
జ్ఞానదీపేన భాస్వత.
నాశయామాత్మభావస్థ జ్ఞానదీపేన భాస్వత.
నాశయామ్యాత్మ జ్ఞానదీపేన భాస్వత.
జ్ఞానదీపేన భాస్వత.
మొదటి మూడు నాలుగు లైన్లు. ఓకే, మొత్తం శ్లోకం చదువుదాం. తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామయాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత.
తేషమావానుకంపార్థం అజ్ఞానజం తమః నాశయామి జ్ఞానదీపేన భాస్వత.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత.
తేషమేవానుకంపార్థం తమః
ఓకే.
జ్ఞానదీపేన భాస్వత.
జ జమ్ అంటే ఏంటి?
అహం జ్ఞానజం తమః.
జని జన్మించటం.
ఆ జన్మించడం. జమ్ అంటే జన్మించడం. నీరజ అంటే నీటి నుండి పుట్టినది. పంకజ అంటే మట్టి నుండి పుట్టినది. అలాగే పద్మజ పద్మం నుండి పుట్టినది. ఈ విధంగా జ అంటే పుట్టడం, ప్రజలు, మనం అందరం ప్రజలు. అజ్ఞానజం అంటే అజ్ఞానం నుండి పుట్టింది. అహం
నేను.
నేను, ఏవ
నేను. నిశ్చయముగా.
నిశ్చయముగా.
నిశ్చయముగా, అనుకంప
కరుణ చూపించడం.
కరుణ కరుణ
ఆ ఆ కరుణ చూపించడం. నాశయామి
నశింపజ
నశించిపోవడం.
నశింపచేయడం. ఓకే. భాస్వత
ప్రకాశవంతమైన.
తేజోవంతమైన.
ప్రకాశవంతంగా. తేషాం వారి పట్ల, ఏవ నిశ్చయముగా, అనుకంపార్థం ప్రత్యేకమైన కరుణ చూపించడానికి, అహం నేను, అజ్ఞానజం అజ్ఞానము వలన కలిగిన, తమహ అంధకారము, నాశయామి నశింపజేస్తాను, ఆత్మభావ వారి హృదయాలలో, ఆత్మభావస్థ నిలిచి, జ్ఞాన జ్ఞానమయమైన, దీపేన దీపముతో, భాస్వత తేజోవంతమైన. నేను ఏ పదం?
అహం.
అహం వారి,
తేషాం.
తేషాం పట్ల ప్రత్యేకమైన కరుణను
అనుకంపే
అనుకంపార్థం చూపించడానికి వారి హృదయాలలో.
తేషాం.
కాదు కాదు, తేషాం అంటే వారు.
భావ.
ఆ ఆత్మభావస్థ అజ్ఞానము వలన పుట్టిన
అజ్ఞాన
అజ్ఞా అజ్ఞా
అజ్ఞానజం అంధకారమును తమహ తేజోవంతమైన
తమః
భాస్వత
భాస్వత జ్ఞానదీపముతో
జ్ఞానదీపేన
జ్ఞానదీపేన నశింపజేస్తాను.
నాశయామి.
నాశయామి.
Very good.
నాశయామి.
నేను వారి పట్ల ప్రత్యేకమైన కరుణను చూపించడానికి వారి హృదయాలలో వసిస్తూ, వసిస్తూ అంటే నివసిస్తూ, మనందరి హృదయాల్లో పరమాత్మ ఉన్నారు. అజ్ఞానము వలన పుట్టిన అంధకారమును తేజోవంతమైన జ్ఞానదీపముతో నశింపజేస్తాను. సో మనం చేయాల్సిందల్లా ఒకటే, మనం చేయాల్సింది మన సైడ్ నుండి మనం శ్రవణం కీర్తనం చేయాలి, జపము ఇవన్నీ. ఇక నా జ్ఞానం అవన్నీ ఎలా పోతాయి అంటే అది భగవంతుడు నేను చూసుకుంటానని చెబుతున్నారు అనమాట. నేను వాళ్ళ హృదయంలో ఉన్నాను, నేను వాళ్ళ హృదయంలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తాను. సో మన పని మనం చేయాలి.
తేషాం ఏవానుకంపార్థం. తేషాం అంటే ఇంతకుముందు శ్లోకంలో చెప్పిన వాళ్ళ గురించి చెబుతుంది. ఎవరైతే మచ్చిత్త మద్గత ప్రాణ ఇవి చేస్తున్నారో, ఏవా నిశ్చితముగా, అనుకంపార్థం వాళ్ళకి కృప చూపించడానికి, అహం నేను, అజ్ఞానజం తమ అజ్ఞానంతో పుట్టిన అంధకారాన్ని నాశయామి నశింపజేస్తాను. ఏ విధంగా? ఆత్మభావస్థ నేను వాళ్ళ హృదయాల్లో నిలుచొని ఉన్నాను. జ్ఞానదీపేన జ్ఞానం అనే దీపాన్ని వెలిగించి భాస్వత ఆ తేజోవంతమైన ప్రకాశవంతమైన కాంతితోటి ఈ హృదయంలో ఉన్న అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగిస్తాను. ఓకే, మొదటి రెండు లైన్లకు మీనింగ్ ఎవరైనా చెప్పండి.
Hare Krishna.
చెప్పండి అండి వరలక్ష్మి గారు.
తేషాం అంటే వారు, ఏవ అంటే నిశ్చితముగా, అనుకంపార్థం అంటే ఆ, ప్రభుజీ నా దగ్గర జ్ఞా భగవద్గీత లేదు, నేను బయట ఉన్నాను. ఆ, అనుకంపార్థం అంటే జ్ఞాపకం.
ప్రత్యేకమైన కరుణ.
ఆ, కరుణ.
కరుణ కరుణ.
అహం అంటే నేను, అజ్ఞానజం అంటే అజ్ఞానముతో పుట్టిన, తమహ అంటే అంధకారం. Hare Krishna.
మొత్తం మీనింగ్ ఏంటి?
దీ ఈ రెండు లైన్లదా? వారు నిశ్చయముగా ఆ కరుణకు నేను అజ్ఞానం అజ్ఞానం నుండి పుట్టిన ఆ చీకటిని మొత్తం చెప్పమంటారా?
లేదు లేదు, ఫస్ట్ రెండు లైన్లే.
ఇంతే వస్తుంది ప్రభుజీ మరి.
సరే, ఆల్మోస్ట్ చెప్పేశారు. మాతాజీ మొదటి రెండు లైన్ మీనింగ్ ఏంటంటే వారి పట్ల కరుణ చూపించడం కోసం నేను అజ్ఞానం నుండి పుట్టిన అంధకారాన్ని.
Hare Krishna.
ఓకే, మూడు నాలుగు లైన్ మీనింగ్ ఎవరు చెబుతారు?
గురుగారు నేను చెప్తానండి.
చెప్పండి అండి.
ఆ అజ్ఞానం వల్ల పుట్టిన అంధకారంను నేను జ్ఞానదీపంతో నశింపజేస్తాను అని చెప్పారు.
Very good. మొత్తం శ్లోకానికి మీనింగ్ ఎవరు చెబుతారు వీళ్ళిద్దరు కాకుండా?
Hare Krishna Prabhuji.
నేను
చెప్పండి అండి.
చెప్పండి మాధవి గారు.
నేను వారి పట్ల నిశ్చయంగా ప్రత్యేకమైన అనుగ్రహంతో అజ్ఞానం నుంచి జనించిన చీకటిని చీకటిని వారి వారి ఆత్మలో పరమాత్మగా ఉండి సారీ పరమాత్మగా జ్ఞానం అనే దీపంతో వారి అజ్ఞానాన్ని తొలగిస్తాను.
కరెక్ట్ అండి, బాగా చెప్పారు. ఓకే, ఇప్పుడు మూడు సార్లు చదువుదాం. తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత.
తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత.
చూడండి, భగవంతుడి యొక్క కరుణను చూడొచ్చు మనం ఇక్కడ. ఆయన చెబుతున్నారు, నేను వాళ్ళ హృదయాల్లో ఉండి వాళ్ళలో ఉన్న జ్ఞానాన్ని తొలగిస్తాను. ఓకే, ఒక్కొక్కరు చెబుతారా?
నేను చెప్తాను ప్రభు.
చెప్పండి.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత.
Very good.
Hare Krishna, నేను చెప్తాను.
చెప్పండి.
తేషామే అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వతః.
Very good.
Hare Krishna Prabhu, దండవత్ ప్రణామం.
ధన్యవాద ప్రణామ్ ప్రభుజీ.
తేషమేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మ భావస్య జ్ఞానదీ దీపేన భా భాస్వత.
Okay, good.
Hare Krishna.
ప్రభుజీ.
మహాలక్ష్మి మాతాజీ, తర్వాత యమునా మాతాజీ.
తేషామేవానుకంపార్థమహమజ్ఞానజం తమః నాశాయమాత్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత.
Very good. Yamuna Mataji.
Hare Krishna. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమహం నాశయామాత్మజ భావస్థం జ్ఞానదీపేన భాస్వత. Hare Krishna.
Very good, thank you.
Hare Krishna Prabhuji.
Lakshmi Mata చెప్పండి.
తేషమేవానుకంపార్థం అహమజ్ఞానజం తమం నాశయామాత్మ భావస్య జ్ఞానదీపేన భాస్వత.
బాగా చెప్పారండి.
గురుగారు నేను చెప్తానండి.
లావణ్య గారు చెప్పండి.
తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థ జ్ఞానదీపేన భాస్వతః.
Very good.
Hare Krishna ప్రభు, నేను చెప్తాను.
చెప్పండి అండి.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞాన తమః నాశయాత్మా భావస్థోహ జ్ఞానదీపేన భాస్వతః.
Very good.
Hare Krishna Prabhuji, నేను చెప్తా ప్రభుజీ.
చెప్పండి.
తేషామేవానుకంపార్థ మహమజ్ఞానజం తమః నాశయాత్మ భావస్థో జ్ఞానదీపేన భాస్వత.
ఓకే. తులసిమ్మ గారు ఇంకా రాలేదా?
రాలేదు ప్రభుజీ.
చెప్పండి తులసిమ్మ గారికి త్వరగా ఆరున్నరకి క్లాస్ అని.
హరే కృష్ణ ప్రభుజీ.
దేవి గారు చెప్పండి అండి.
తేషామేవానుకం
తేషామేవానుకంపార్థం.
హలో.
చెప్పండి అండి దేవి గారు, వినిపిస్తుంది.
ప్రభుజీ. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మ భావస్థో జ్ఞానదీపేన భాస్వత.
Very good.
Hare Krishna Prabhuji.
Madhavi గారు చెప్పండి.
తేషామేవానుకంపార్థాహం అజ్ఞానజం తమః నాశయామి ఆత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత.
Very good.
Hare Krishna Prabhuji, నేను చెప్తా.
చెప్పండి మారుతి గారు.
తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత.
Very good.
Prabhuji నేను చెప్పాను.
చెప్పండి త్రివేణి గారు.
తేషమేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మ భావస్థో జ్ఞానదీపేన భాస్వత.
బాగా చెప్పారు.
ప్రభుజీ నేను చెప్తాను.
చెప్పండి కుసుమమ్మ గారు.
తేషమేవానుకంపార్థం అహమజ్ఞానజం అజ్ఞాజ అజ్ఞానజం తమః నాశయాన నా నా నాశయానాం నా నాశయాన నాశయానాం నాశయామ్యాత్మ భావస్థ జ్ఞానదీపేన భాస్ భాస్వత.
కరెక్ట్. Very good.
పోయినసారి కూడా భక్తి ఒకరు తప్పు చెప్పిన వెరీ గుడ్ అన్నారు.
పర్లేదు పర్లేదు, ఆ మాత్రం ప్రయత్నించారు.
అంటే గుర్తుండాలి. బుద్ధిహీనత అన్న భక్తి అనక భక్తి అన్న బుద్ధిహీనత అన్న.
కళ్యాణి గారు చదువుతారా?
హరే కృష్ణ హరే కృష్ణ తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామ్యాత్మ భావస్థ జ్ఞానదీపేన భాస్వత.
ఆ, చెప్పండి. బాగా చెప్పారు. ఇంకెవరైనా కంఠస్థం చేస్తే చెప్పండి.